Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, కుండ, కడవ. ఒకటి నిలువు, రణం, కథనం. రెండు నిలువు, ముఖం, వదనం. పది అడ్డము, ఉద్యానవనం, వాటిక, నందనం. ఏడు అడ్డము, సమీపం, చెంత, చేరువ, దరి. పదకొండు నిలువు, గోనె సంచిని కుట్టే లావుపాటి సూది, దబ్బనం. పంతొమ్మిది అడ్డము, పిమ్మట, తరువాత, అనంతరం. అనంతరం. పదహారు నిలువు, దగ్గర కాదు, దూరం. ఇరవై నిలువు, రాగులు, తవిద. ఇరవై ఏడు అడ్డము, పంతొమ్మిది నిలువు చూద్దాము. పంతొమ్మిది నిలువు, భూమిలో దొరికిందని సీతమ్మను ఇలాగంటారు, అవనిజ. ఇరవై ఏడు అడ్డము, అలక్ష్యం, అనాదరం, నిరాదరం.
ముప్పై రెండు అడ్డము. సి విటమిన్ ఎక్కువగా ఉండే పండు దీర్ఘం లోపించింది జామ అని. దీర్ఘం లోపించింది అంటే జమ అవుతుంది. జాకు దీర్ఘం తీసేస్తే జమ. ఇరవై ఎనిమిది నిలువు. కప్పం డబ్బుతో సీతమ్మకు నగలు చేయించిన రామభక్తుడు రామదాసు. రామభక్తుడు రామదాసు. ముప్పై ఆరు అడ్డము. బడబానలం. బడబానలం అంటే దావానలం. దావానలం. ముప్పై ఏడు నిలువు. మద్యం వారుని. నలభై రెండు అడ్డము. రాక్షసులు అసురులు. ముప్పై ఎనిమిది నిలువు. రెండొంతుల నలుపు. నలుపు అనే పదంలో రెండొంతులు అంటే నలు అని వస్తుంది. నలు. నలభై రెండు నిలువు. మొరవ తూము కోపించు అలుగు. అలుగు. నలభై ఏడు అడ్డము. రహస్యం మర్మం గుట్టు లేదా గుప్తం. గుట్టు లేదా గుప్తం. గుప్తం. ముప్పై మూడు నిలువు. ఏ కులం ఏ కులము నీదంటే గోకులము నవ్వింది డాష్ క్యాస్ట్ కులం. ముప్పై మూడు అడ్డము. ఎడమకు వ్యతిరేకం దక్షిణం కుడి. కుడి. ఇరవై తొమ్మిది నిలువు. ఆలయం. ఆలయం గుడి.
ఇరవై తొమ్మిది అడ్డము. ఈ గింజ తన నలుపు ఎరగదంటారు. గురివెంద లేదా గురివింద. ఇక్కడ గురివెంద. ముప్పై నిలువు. వెంకటేశ్వర స్వామిని ప్రేమగా ఇలా కూడా పిలుస్తారు. వెంకన్న. ముప్పై నాలుగు అడ్డము. పొలాలు, వరిమడులు, కయ్యలు. ఇరవై ఐదు నిలువు, సారీ పద్నాలుగు నిలువు. పద్నాలుగు నిలువు. తెలివి తక్కువ శిష్యులతో అగచాట్లు పడిన గురువు గారు పరమానందయ్య గారు. పరమానందయ్య పరమానందయ్య పరమానందయ్య. ముప్పై తొమ్మిది అడ్డము. ఏనుగు పిల్ల గున్న. గున్న. నలభై మూడు అడ్డము. నేర్పరి, చతుర, నెరజాన, జాన జాన. ముప్పై తొమ్మిది నిలువు. మంచి గుణం కలిగిన స్త్రీ గుణవతి. గుణవతి. నలభై మూడు నిలువు. ఆలస్యం, జాగు. నలభై ఐదు అడ్డము. స్త్రీ, మహిళ, మగువ. నలభై ఐదు నిలువు. మట్టి, మన్ను. నలభై ఎనిమిది అడ్డము. ఆకాశం, మిన్ను. నలభై తొమ్మిది అడ్డము. నువ్వులు, తిలలు. నలభై నాలుగు నిలువు. కెరటాలు, అలలు. నలభై ఆరు అడ్డము. ఉప్పు కొండ, లవణాద్రి. ఉప్పు అంటే లవణము, అద్రి అంటే కొండ, రెండు కలిపితే లవణాద్రి.
లవణాద్రి. నాకు దీర్ఘము ఫ్రెండ్స్, లవణాద్రి. ముప్పై ఐదు నిలువు తిరగబడిన భార్య ఆలు. కింద నుంచి పైకి రాయాలి. నలభై అడ్డము పోపు దినుసుల్లో ఒకటి ఆవాలు. నలభై ఒకటి నిలువు కాశీనగరం వారణాసి. వారణాసి. ముప్పై ఒకటి అడ్డము ముందు ఇరవై ఆరు నిలువు చూద్దాము. ఇరవై ఆరు నిలువు మనుమలు. మనుమలు అంటే ఇక్కడ దౌహిత్రులు అని. దౌహిత్రులు. దౌహిత్రులు. ముప్పై ఒకటి అడ్డము భువి ఇలా మహి. మహి. ఇరవై ఐదు అడ్డము శివుడి వాహనం నంది. నంది. ఇరవై ఒకటి అడ్డము శంకరుడు గౌరీపతి ఉమాపతి. పదిహేను నిలువు తొంభై నవతి. నవతి. తొంభై అంటే నవతి. పద్దెనిమిది అడ్డము చేపలు పట్టే జాలం వల. ఇరవై నాలుగు నిలువు విష్ణువు హరి. నాలుగు అడ్డము నెలకోసారి వచ్చే పత్రిక మాసపత్రిక.
నాలుగు నిలువు ముందుండి దారి చూపించేవాడు, మార్గదర్శి. పదహారు అడ్డము వివేకి, ముందు చూపు ఉన్నవాడు, దూరదర్శి. పన్నెండు నిలువు యవనిక, పరద, తెర. తెర తెర. పదిహేడు నిలువు గర్వం, అహంభావం, దర్పం దర్పం. పదమూడు అడ్డము మోసపోయిన, వంచనకు గురైన, దగాపడిన దగాపడిన. ఐదు నిలువు సమానంగా, సమంగా సమంగా. ఎనిమిది అడ్డము కష్టతరమైనది, సంక్లిష్టమైనది, దుర్గమం దుర్గమం. ఆరు నిలువు డాష్ చిన్నజీయర్ స్వామి, త్రిదండి త్రిదండి. మూడు అడ్డము అడ్డము ఏడుతో పేదరికం, అడ్డము ఏడు దరి అని వచ్చింది. పేదరికం అంటే దరిద్రం, ఇక్కడ ద్రం, దరిద్రం. తొమ్మిది అడ్డము అడ్డము పద్దెనిమిదితో ప్రేమ, అడ్డము పద్దెనిమిది వల అని వచ్చింది. ప్రేమ అంటే వలపు, ఇక్కడ వల, ఇక్కడ పు, వలపు. ఇరవై మూడు అడ్డము అడ్డము తొమ్మిదితో కపాలం, అడ్డము తొమ్మిది పు, కపాలం అంటే పుర్రే, ఇక్కడ రేకి రావత్తు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.